లౌకిక ప్రేమ, అలౌకిక ప్రేమ, తల్లి ప్రేమ. ప్రేమ ప్రేమ అంటే ఏమిటి? ప్రేమ అంటే ఎంతో ఇష్టంగా ఉండటం. ఏమిటో ఆ ఎంతో ఇష్టం? లౌకిక ప్రేమ. అనాదిగా కవులందరూ, పండితులందరూ దాని వెంట పడి పడి ప్రేమతత్వానికి నిజమైన న్యాయాన్ని చేకూర్చలేక చేతులు కాల్చుకున్నారు. సత్యరూపమైన ప్రేమను అర్థం చేసుకోవడం సామాన్య కవులకు, పండితులకు అసంభవం. సామాన్యులకు అర్థమైనదే సామాన్య ప్రేమ. సామాన్యుల ప్రేమ సగుణాత్మకం. ప్రేమ అనేది సకల ప్రాణికోటిలోనూ సహజంగా ఉన్న మైత్రీభావం, ఐక్యభావం, తాదాత్మ్యతాభావం. ప్రేమ అనేది ప్రత్యేకమైనది కాదు, సర్వసాధారణమైనది. బ్రహ్మాండాలలో సకల జీవులలో కేళీ విన్యాసం చేస్తున్న మౌలికమైన భావపటిమ. అలౌకిక ప్రేమ. వాస్తవానికి ప్రేమ అన్నది అంతర్గత బ్రహ్మజ్ఞానవాహిని. తాము గమనించినా గమనించకపోయినా అంతర్గతంగా అందరూ బ్రహ్మజ్ఞానులే. తమకు తెలిసినా తెలియకపోయినా అందరూ అంతర్గతంగా బ్రహ్మం అయి ఉన్నవారు. అందరిలోనూ సరిసమానంగా ప్రవహిస్తున్న ఈ అంతర్గత బ్రహ్మజ్ఞానవాహిని ప్రయత్నపూర్వకంగా యోగ సాధన మూలంగా బహిర్గతమైనప్పుడు మేం బ్రహ్మజ్ఞానులం అని ఎవరికి వారు తెలుసుకుంటూ ఉంటారు. ఆ అంతర్గత వాహిని బహిర్గతంగా పొంగిపొరలి పెనుతుఫాను అయినప్పుడు అనేకమంది దాన్ని గమనించి అహో బ్రహ్మజ్ఞానితత్వం అంటారు. అలౌకిక ప్రేమ అన్నది నిర్గుణాత్మకం. ఇకపోతే తల్లి ప్రేమ సకల సృష్టిలోనూ ఒకే విధంగా వ్యాప్తంగా ఉన్న ఈ మైత్రీ భావన, ఈ ఐక్య భావన తల్లి బిడ్డ పరిస్థితుల్లోనూ మరింత ఘనీభవించి మరింత ప్రస్ఫుటమై నిరుపమానమై పెల్లుబికిన బ్రహ్మజ్ఞానానికి సాటిదై వెలసిల్లుతోంది. పిరమిడ్ మాస్టర్లు అందరూ బ్రహ్మజ్ఞానులు. పిరమిడ్ మాస్టర్లు కానివారికి అనుభవంలోనికి వచ్చేది సామాన్య లౌకిక ప్రేమ అయితే, పిరమిడ్ మాస్టర్లుగా అయినవారికి అనుభవంలోనికి వచ్చేది అలౌకిక తల్లి ప్రేమ. సాధారణ ప్రేమ కొంత స్వార్థాన్ని సంతరించుకుంటుంది. తల్లి ప్రేమ పూర్తి నిస్వార్థాన్ని పుణికిపుచ్చుకుంటుంది. ప్రేమ కొంత ఊగిసలాడేది, తల్లి ప్రేమ నిశ్చలంగా ఉండేది. ఆది తుది. లౌకిక ప్రేమకు ఆది ఉంది, మరి సదా తుది అన్నది ఉంది. కాని తల్లి ప్రేమకు, అలౌకిక ప్రేమకు ఆది ఉందిగాని తుది అన్నది లేదు. అది అనంత చైతన్య స్రవంతిలాగా సాగుతూనే ఉంటుంది. బ్రహ్మర్షి పత్రీజీ.